కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి మార్నింగ్ వాక్లో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీగా వినోద్ కుమార్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్కు 1000 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడం జరిగిందని, అదేవిధంగా కరీంనగర్ టు హైదరాబాద్ రైల్వే పనుల నిమిత్తం పార్లమెంట్లో గట్టిగా తెలంగాణ వాణి వినిపించడంతో రైల్వే మంత్రివర్యులు స్పందించి అనుమతి ఇవ్వడం జరిగిందని, ప్రస్తుతం ఆ పనులు సిద్దిపేట వరకు వచ్చాయని పేర్కొన్నారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా తనను గెలిపించినట్లయితే జిల్లా కేంద్రమైన కరీంనగర్ను ఉన్నతమైన విద్యా అవకాశాలు కలిగే కేంద్రంగా ఏర్పాటు చేయడంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలు చేపట్టేందుకు తాను ఇప్పటికే సింగపూర్లోని టెక్నాలజీని పరిశీలించడం జరిగిందని తెలిపారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఇక్కడ ఎంపీగా గెలిచిన బండి సంజయ్ కరీంనగర్ను చేసిన అభివృద్ధి ఏమిటని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ప్రస్తుత రాష్ట్ర ప్రజలు, రైతన్నలు కాంగ్రెస్ హయాంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. పార్లమెంట్లో తెలంగాణ గొంతుకను వినిపించే తనను గెలిపించినట్లయితే ప్రభుత్వం ఏది ఉన్నప్పటికీ కొట్లాడి నిధులు మంజూరు చేయించి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. పనిచేసే వారికి పట్టం కట్టాలి గాని మాటలు చెప్పేవారికి, కోటలు కట్టేవారికి పట్టం కట్టకూడదని కరీంనగర్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నగర అధ్యక్షులు Jalla Harishankar, civil supply corporation మాజీ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్, కార్పొరేటర్లు తోట రాములు, ఐలేందర్, నాయకులు కలర్ సత్తన్న, సత్తినేని శ్రీనివాస్, ఒల్లాల శ్రీనివాస్ గౌడ్, బెజికం మధు, చొక్కారపు చంద్రం, రవినాయక్, కేమసారం తిరుపతి, జిఎస్ ఆనంద్, గుడలి రాజ్ కుమార్, అంజి యాదవ్ పాల్గొన్నారు.
ప్లీజ్ జస్ట్ vote for development. ఈరోజు కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టేడియంలో వాకర్స్తోని కలిసి ప్రచారం చేయడానికి గంగుల కమలాకర్ గారి నాయకత్వాన మా పార్టీ శ్రేణులందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ని కలిసి ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసేసి చాలా స్పష్టంగా చెప్పినాం. పార్లమెంట్లో మరి మనం గలం విప్పాలంటే, కరీంనగర్ని ఒక అభివృద్ధి నియోజకవర్గంగా చేయాలంటే తప్పనిసరిగా మరి బీఆర్ఎస్ అభ్యర్థి గులాబీ జెండా ఉద్యమకారుల్ని నన్ను గెలిపించాలని చెప్పి మేము ప్రార్థిస్తూ తిరగడం జరిగింది. మొదటిది కరీంనగర్ నగరానికి 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి స్మార్ట్ సిటీగా దీన్ని తీర్చిదిద్దినాం. కరీంనగర్ నగర ప్రజల చిరకాల వాంఛ కరీంనగర్ నుండి నేరుగా హైదరాబాద్కి రైలు.
70 సంవత్సరాల ఆ ఆలోచనని నేను 2014లో ఎంపీ గెలిచిన తర్వాత మరి రైల్వే శాఖతో మాట్లాడి, రైల్వే మంత్రిత్వ శాఖతోని అధికారులతో మాట్లాడి ఈరోజు ఆ రైల్వే లైన్ని మరి మోడీ గారితోనే శంకుస్థాపన చేపించడం, గజ్వేల్లో సీఎం కేసీఆర్ గారి నియోజకవర్గంలో మరి అక్కడ శంకుస్థాపన చేపించడం. ఇవాళ రైలు సిద్దిపేట వరకు వచ్చింది. సిద్దిపేట నుండి సిరిసిల్లలో పనులు వేగవంతంగా అవుతున్నాయి. ఈ సంవత్సరం డిసెంబర్ వరకు సిరిసిల్ల వరకు రైలు వస్తుంది. సిరిసిల్ల టు వేములవాడ కంటే మిడ్ మానేర్లో మరి ఒక బ్రిడ్జ్ కట్టాలంటే కొంత సమయం పడుతుంది. వేములవాడ, బోయినపల్లి, కరీంనగర్కి అది వచ్చేస్తుంది. జాతీయ రహదారులు కరీంనగర్ని నాలుగు దిక్కులా కలపాలనేటువంటి అది ఒకటి. అన్నిటికంటే ముఖ్యంగా మరి కరీంనగర్ నగరంలో రివర్ ఫ్రంట్ కోసం గంగుల కమలాకర్ గారి మరి శాసనసభ్యులుగా, నాటి ప్రభుత్వంలో ఒక మంత్రిగా మేము విదేశ పర్యటనలు చేసేదాన్ని మంచిగా సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఆలోచన చేస్తాం. వందల లారీలు, క్రేన్లు, పొక్లేన్లతోని పనులు వేగవంతంగా పనులు మొదలుపెట్టాం, ఒక దశకు తీసుకెళ్ళాం. ఇవాళ మీరు రివర్ ఫ్రంట్ దగ్గర పోతే ఇలా మొత్తం బోసిపోతుంది రివర్ ఫ్రంట్. అయిన పనులు కూడా అది ఆగిపోయినాయి. రివర్ ఫ్రంట్లో కేబుల్ బ్రిడ్జు సుందరంగా సాయంకాలం పూట చాలామంది ఒక మంచిగా ఉండాలని చెప్పి ఆలోచన చేస్తాం. అది కూడా సరిగా మెయింటెనెన్స్ కావడం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా కరీంనగర్ని ఒక విద్యా కేంద్రంగా మార్చాలని చెప్పి ఆలోచన చేస్తాం. మరి IIIT రావాలనుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అంటే నైపుణ్య కేంద్రాలు ఎట్లుంటే చూసి వచ్చాం మేము. సింగపూర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ని నేను వెళ్ళి చూసి వచ్చి దాన్ని తెలంగాణలో రావాలని చెప్పి ఆనాటి కేంద్ర ప్రభుత్వం దగ్గర తిరిగినాం. చూడండి, ఎవరు నాకైతే కరీంనగర్ ప్రజల అడిగే హక్కు నాకున్నది, ముఖ్యంగా నగర ప్రజలు. ఎందుకంటే నేను ఇంత గొప్పగా నా వంతు కర్తవ్యాన్ని నిర్వహించిన, నేను ఇంకా చేయాలని ఉన్నది, ఒక గొప్ప విద్యా కేంద్రంగా చేయాలన్నది. ఒక ఐసర్ లాంటి ఇన్స్టిట్యూట్స్, IIIT లాంటి ఇన్స్టిట్యూట్స్ తీసుకొస్తాం, మీరు గెలిపించండి తప్పనిసరిగా నేను ఎంబడ.